Hello friends, నా channel స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఏప్రిల్ మాసంలో వచ్చినటువంటి బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు బందిపోటు పెద్ద మనిషి. విసుగు చెందని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఇలా శ్రమ పడటం చూస్తే నాకు చాలా జాలి వేస్తున్నది. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఒక విచిత్రమైన నీతి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం కోసల దేశానికి కాశీ దేశానికి మధ్య ఉండే సరిహద్దులో కొందరు దోపిడీదారులు ఉంటుండేవారు. వీరికి దొంగతనాలు అనాదిగా వస్తున్న వృత్తి. భూములు దున్నుకోవటము భూములు దున్నుకోవటము ఇతర వృత్తులు చేసుకోవటము, జ్ఞానం వల్ల పొట్టపోసుకోవటము వారికి గౌరవహీనంగా కనపడేది. అందుచేత వారు చదువులు చదివేవారు కారు, మడులు మాన్యాలు ఆశించేవారు కారు. ఈ దోపిడీదారులలో అగ్రగణ్యుడిగా చెప్పదగిన వాడు దుర్ముఖుడనేవాడు. అతనికి ఏడుగురు కుమారులుండేవారు. వారిలో ఆరుగురు దోపిడీలలోనే తమ ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు అతని వెంట అతని ఆఖరి కొడుకు గంగు అనేవాడు మాత్రమే ఉంటున్నాడు. నాయనా గంగు, భుజబలంపై ఆధారపడి బతకటం మనకు అనాదిగా వస్తున్న నీతి. కొయ్యలు చెక్కుకుని, కొండలు చేసుకుని, మట్టి తవ్వుకుని బతికే వాళ్ళు చాలా హీనజీవులు. నువ్వు వారిలాగా బతకనని నాకు మాట ఇయ్యి అని దుర్ముఖుడు కొడుకుతో అనేవాడు. గంగు కూడా తండ్రికి తగ్గ కొడుకే. తండ్రి చేసే దోపిడీలలో గంగు కూడా తోడ్పడుతూ ఉండేవాడు. దుర్ముఖుడికి ఒక చిన్న కోటలాంటి ఇల్లున్నది. అది అజేయమైనది. దానికి ఒక పక్క ఊబి భూములుండేవి, మరొక పక్క దట్టమైన అరణ్యం ఉండేది. ఆ ఊబి భూముల మధ్యగా వాళ్ళ ఇంటిని సమీపించడం కొద్దిపాటి సాటి దొంగలకు తప్ప కొత్త వారికి తెలియదు. ఆ ప్రదేశంలో దుర్ముఖుడు బలమైన ఇల్లు కట్టుకుని దాని చుట్టూ కొండరాళ్లతో ప్రహారీ గోడ కట్టాడు. తన ఇంటికి లోహపు తలుపులు గల పెద్ద ద్వారం అమర్చాడు. ఇంటికి ప్రహారీ గోడకు మధ్య ఉన్న విశాలమైన ఖాళీ ప్రదేశంలో దుర్ముఖుడి పశువులు, గుర్రాలు ఉండేవి. ఇలా ఉండగా కోసలకు ముఖ్య పట్టణమైన అయోధ్యలో రాజుగారు చనిపోయాడు. ఆయనకు పిల్లలు లేరు. ఆ కారణం చేత కాశీరాజే కోసల రాజ్యానికి కూడా వారసుడయ్యాడు. ఎన్నో శతాబ్దాల పాటు వేరువేరుగా ఉన్న రాజ్యాలు రెండు ఇందువల్ల ఏకఛత్రం కిందకి వచ్చాయి. కాశీరాజు సపరివారంగా అయోధ్య నగరానికి బయలుదేరి వచ్చి మహావైభవంగా రాజ్యాభిషేకం జరుపుకున్నాడు. ఆ రోజే సరిహద్దు దోపిడీదారులు భారీ ఎత్తున దోపిడీలు కూడా చేశారు. అధికారులు వచ్చి రాజుగారితో, మహారాజా, కాశీ కోసల సరిహద్దుపై దోపిడీదారులు మళ్లీ విజృంభించారు అని మనవి చేసుకున్నారు. ఇప్పుడు కాశీ కోసల దేశాల మధ్య సరిహద్దు లేదు. అది మన రాజ్యానికి నడిబొడ్డు. అక్కడ ఉండే దోపిడీదారులనందరినీ నిర్మూలించండి అని రాజు తన సేనానాయకుడికి ఉత్తరమిచ్చాడు. సేనానాయకుడు ఐదు వందల మంది సైనికులతో బయలుదేరి సరిహద్దుకు వెళ్లి దోపిడీదారుల వేట ఆరంభించాడు. కొందరు దోపిడీదారులు సేనానాయకుడి అభయం పొంది లంచాలు కూడా తీసుకుని మిగిలిన దోపిడీదారులను వెతికి పట్టుకోవడానికి బాగా సహాయపడ్డారు. తనకు దొరికిన ప్రతి దోపిడీదారును సేనానాయకుడు ఎప్పటికప్పుడే తల తీయించేశాడు. ఈ వార్త దుర్ముఖుడికి తెలిసింది. అతను తన కొడుకుతో, నాయనా గంగు, ప్రపంచం తారుమారు కాబోతున్నది. ఇక ధర్మం అనేది ఉండదు. పరాక్రమవంతులు భుజబలంతో బతికే రోజులు పోయి శాసనాలకు లోబడి బతికే రోజులు వస్తున్నాయి. బల పరాక్రమాల స్థానంలో పెత్తనం అధికారం చలాయించబోతున్నది. నువ్వు మాత్రం ఎలాంటి పరిస్థితులలోనూ పౌరుషంగా బతుకుతానని మాట ఇయ్యి అన్నాడు. తండ్రి కొడుకులు ఇంకా డాబా మీద కూర్చుని మాట్లాడుకుంటున్న సమయంలో దూరాన మనుష్యులు గుర్రాలెక్కి తమ ఇంటికేసి రావటం కనిపించింది. నాన్న, మన ఇంటిపైకి సైనికులు వస్తున్నారు అన్నాడు గంగు. ఊబి మధ్యగా ఎలా వస్తార్రా? ఒకరిద్దరు మనుషులే దారి తెలియకపోతే రాలేరే, సైన్యం ఎలా రాగలదు? నువ్వేమీ భయపడకు అన్నాడు దుర్ముఖుడు. కాదు నాన్న, వారికెవరో దారి చూపిస్తున్నారు. ముందుగా గుర్రం మీద వచ్చే వాడికి దారి బాగా తెలుసును. తాను ఫలానాని తెలియకుండా ఉండటానికి ముసుగు వేసుకున్నాడు అన్నాడు గంగు. నీచులెవరో నయవంచన చేశారు నాయనా, నా బాణాలు విల్లులు అందుకో అన్నాడు దుర్ముఖుడు. సైనికులు సేనానాయకుడు దుర్ముఖుడి ఇంటిని చుట్టుముట్టారు. అయ్యా, పేదవాణ్ణి, ఇంతమంది అతిథులు వస్తే నేనేం కావాలి? మీ గుర్రాలకు దాణా కూడా పెట్టలేనే అన్నాడు దుర్ముఖుడు సేనానాయకుడితో. బందిపోటు నాయకుడు దుర్ముఖుడు నీవే అయినట్టయితే వెంటనే నాకు బందీ అయిపో, లేకపోతే నిన్ను నీ ఇంటిని నీ వాళ్లను సర్వనాశనం చేస్తాం అన్నాడు సేనానాయకుడు. దుర్ముఖుడు సేనానాయకుడితో, అయ్యా, నేను దొంగను కాను. నేను చాటుమాటుగా ఏ పని చెయ్యలేదు. పేదల కడుపు కొట్టలేదు. చేతనైనప్పుడల్లా వారిని ఆదుకున్నాను. అనాథ స్త్రీలను శిశువులను ఎన్నడూ హింసించలేదు. నన్ను మీరెందుకు లొంగిపోమంటున్నారో నాకు అర్థం కాకుండా ఉన్నది అన్నాడు. సేనానాయకుడు ఈ మాటలు వినిపించుకోక ఇంటి చుట్టూ ఉన్న ప్రహారీ గోడ బద్దలు కొట్టమని తన సైనికులు ఆజ్ఞాపించాడు.
అప్పటికే సూర్యాస్తమానమయ్యింది. కొద్దిసేపట్లో చీకటి పడబోతున్నది. సైనికులు గోడ ఒక భాగం పడగొట్టే సమయానికి గంగు ఇంటిపై నుంచి పశువుల మధ్యకు చెత్తకట్టలు అంటించి పడేశాడు. ఆ మంటలకు బెదిరి పశువులన్నీ సైనికుల మీదకి పరిగెత్తి కలవరం కలిగించాయి. ఆ సమయంలో దుర్ముఖుడు గంగుతో సహా కిందకి దిగి వచ్చాడు. తన భార్యకు కొడుకుకు వీడ్కోలు చెప్పాడు. మీరు మానుషంగా మాత్రం బతకండి. నేను సాధ్యమైనంత వరకు ప్రాణాలతో తప్పించుకుంటాను. బతికి బయటపడ్డానంటే మళ్ళీ మనం ఎప్పటికైనా కలుసుకుంటాం. లేకపోతే ఇదే ఆఖరి చూపు అంటూ దుర్ముఖుడు ప్రత్యేకమైన తన గొండ్రగొడ్డలి తీసుకుని గంగుతో, నాయనా, చప్పుడు కాకుండా మెల్లగా తలుపు తెరు, నేను బయటకు పోతాను అన్నాడు. ఇంటి బయట చేరిన సైనికులు బయటికి వస్తారా, కొంపకి నిప్పంటించమా అని కేకలు వేస్తూ ఉన్న సమయంలో అకస్మాత్తుగా తలుపు తెరుచుకున్నది. గుండ్రగొడ్డలి గుండ్రంగా తిప్పుతూ శరవేగంగా దుర్ముఖుడు సైనికుల మధ్యగా దూసుకువచ్చాడు. అతన్ని ఎవరూ ఆపలేకపోయారు. పైపెచ్చు అతని గుండ్రగొడ్డలి అడ్డం వచ్చిన వారిని ఊచకోత కోసేసింది. సైనికులను దాటాక దుర్ముఖుడు ఊబికి అడ్డం పడి అరణ్యం కేసి పరిగెత్తాడు. కొందరు అశ్వసైనికులు అతన్ని చీకటిలో వెంబడించారు. వారిలో ఒక్కడు కూడా ప్రాణాలతో తిరిగి రాలేదు. అందరూ ఊబిలో దిగిపడిపోయారు. దుర్ముఖుడు మాత్రం సురక్షితంగా తప్పించుకుని పారిపోయాడు. ఈ లోపల సైనికులు దుర్ముఖుడి ఇంట చొరబడ్డారు. లోపల గాఢాంధకారంగా ఉంది. సైనికులకు ఊబి మధ్యగా దారి చూపిన ముసుగు మనిషి ఎక్కడ నుంచో ఒక దివిటి తెచ్చాడు. తలుపు పక్కన నిలబడి చూస్తున్న గంగుకు మండిపోయింది. వాడు తలుపు వెనక గోడ నుంచి ఒక గుండ్రగొడ్డలు తీసి ఆ ముసుగు మనిషి చేతి మీద ఒక పెట్టు పెట్టాడు. ఆ దెబ్బకు దివిటి కింద పడి ఆరిపోవడమే కాక ముసుగు మనిషి చేతివేళ్లు మూడు తెగిపోయాయి. చివరకు సైనికులు దుర్ముఖుడి భార్యను కొడుకును ఖైదీలుగా పట్టుకుని దుర్ముఖుడి ఇంటికి నిప్పు పెట్టి కాల్చివేసి అయోధ్యకు తిరిగి వచ్చారు. అక్కడ న్యాయస్థానంలో దుర్ముఖుడి భార్యకు గాని గంగుకు గాని ఎట్టి శిక్ష పడలేదు. డేగ ఎగిరిపోయాక ఈ పిచ్చుకలను ఎందుకు పట్టుకువచ్చినట్టు అన్నాడు న్యాయాధికారి. నా భర్తను పొట్టన పెట్టుకున్నారు, నా కొంపకు చిచ్చు పెట్టారు, ఇప్పుడు మనం ఎక్కడికి పోయేటట్టు అని దుర్ముఖుడి భార్య ఏడ్చింది.
నేను మళ్ళీ ఇల్లు కడతాను, రా అమ్మా అంటూ గంగు తన తల్లిని తీసుకుని తన ఇల్లున్న చోటికి వచ్చాడు. అక్కడ తల్లి కొడుకులిద్దరూ ఒక కుటీరం కట్టుకున్నారు. కాని తినటానికి తిండి లేదు. కుందేళ్ల వంటి చిన్న చిన్న జంతువులను గంగు వేటాడి తెచ్చాడు. తరువాత రెండు మూడు రోజులకు గంగు తల్లి మంచాన పడి వారం రోజుల కల్లా మరణించింది. గంగు బొత్తిగా దిక్కులేని వాడైపోయాడు. వాడు తన తల్లిని ఇంటి సమీపంలోనే పాతిపెట్టాడు. గంగు పరిస్థితి అందరికీ తెలిసింది. ఆ సమీపంలో నివసిస్తున్న ఒక సంపన్నుడు గంగుపైన జాలిపడి తన పశువుల కాపరిగా ఉద్యోగం ఇచ్చాడు. గంగు జీవితం పూర్తిగా మారిపోయింది. దాంతోపాటు వాడి మనస్తత్వం కూడా మారిపోయింది. కానీ అప్పుడప్పుడు తమ శత్రువు పైన పగ తీర్చుకోవాలన్న ఉద్రేకం కలుగుతూ ఉండేది. ఆనాడు సైనికులను తమ ఇంటికి తీసుకువచ్చిన ముసుగు మనిషి ఎవరో గంగుకు ఇప్పుడు తెలుసును. వాడి పేరు రుద్రుడు. వాడి ఇల్లు దుర్ముఖుడి ఇంటికి కొద్ది దూరంలోనే ఉన్నది. వాడి కుడి చేతికి రెండే వేళ్లు ఉన్నాయి. రుద్రుణ్ణి చూసినప్పుడల్లా గంగు రక్తం ఉడికిపోయేది. కాని గంగు తొందరపడి ఏమీ చెయ్యలేదు. చాలా ఏళ్లు గడిచాయి. గంగు పాతికేళ్ల వయసులో ఉండగా ఏదో ఉత్సవం వచ్చింది. యువకులు వినోదపు పోటీలో మల్లయుద్ధాలు చేశారు. గంగు రుద్రుడు మల్లయుద్ధం చెయ్యవలసి వచ్చింది. గంగు కింద తాను మీద అయి ఉన్న సమయంలో రుద్రుడు ఎక్కడి నుంచో ఒక కత్తిని తీసి గంగు డొక్కలో పొడిచాడు. మళ్లీ పొడవటానికి చెయ్యి ఎత్తినప్పుడు గంగు వాడి చెయ్యి పట్టుకుని కత్తి లాగేసి రుద్రుడి రొమ్ములో పొడిచాడు. మరుక్షణం గంగు హడలిపోయాడు. ఈ తప్పు చేసినందుకు నలుగురు చేరి తనను హతమార్చేస్తారని రూఢి చేసుకుని వాడు అక్కడి నుండి కాలిబలం కొద్దీ అడవిలోకి పారిపోయాడు. వాడు రాత్రింబగళ్ళు ఆగకుండా ప్రయాణం చేసి కొంతకాలానికి ఒక దూరదేశం చేరుకుని ఒక సత్రంలో బస చేశాడు. ఆ రోజే అక్కడికి ఒక ముసలి బిచ్చగాడు కూడా వచ్చాడు. ఆ బిచ్చగాడు తన కేసి పరీక్షగా చూస్తూ ఉండటం గమనించి గంగు చిరాకు పడ్డాడు. మర్నాడు గంగు ప్రయాణమవుతుండగా ఆ బిచ్చగాడు వెంట నడవసాగాడు. ఎవరు నువ్వు? నాతో ఏం పని అని గంగు బిచ్చగాణ్ణి అడిగాడు. నువ్వు దక్షిణ దేశం పోతున్నట్టున్నావు, నేను అటే పోతున్నాను. మనిషికి మనిషి తోడు కదా. ఇంతకు బాబు నీ పేరేమిటో తెలుసుకోవచ్చా అన్నాడు బిచ్చగాడు. నా పేరు గంగు అన్నాడు గంగు. మీ నాన్న పేరు అని బిచ్చగాడు మళ్ళీ అడిగాడు.
గంగు సమాధానం చెప్పిన మీదట ఆ బిచ్చగాడు వాణ్ణి కౌగిలించుకుని, నేను నీ తండ్రినేరా నాయనా, మీ అమ్మ కులాసాగా ఉన్నదా? నువ్వు ఎక్కడికి పోతున్నావు, ఎందుకు పోతున్నావు అని అడిగాడు. గంగు తండ్రికి తన సమాచారం అంతా వివరంగా చెప్పాడు. ఈ మాత్రానికే పారిపోతున్నావా నాయనా? అక్కర్లేదు, మన దగ్గర ఏ అన్యాయమైనా సరిచేయగల బంగారం ఉన్నది. నేను నానా దేశాలు తిరిగి సైనికుడిగా పనిచేసి చాలా సంపాదించి కూడబెట్టాను. దగ్గర చాలా డబ్బున్నదని ఎవరో అనుకోకుండా ఈ బిచ్చగాడి వేషం వేశాను. ఇంటికి పోదాం పద అన్నాడు దుర్ముఖుడు. అంతా దుర్ముఖుడు చెప్పినట్టే జరిగింది. గంగు పొడిచిన పోటుకు రుద్రుడు చావలేదు. అధికారులు కొద్ది బంగారు కాసులు లంచం పుచ్చుకుని రుద్రుడు గంగుపై చేసిన ఫిర్యాదుకు సాక్ష్యాధారం లేదు పొమ్మన్నారు. దుర్ముఖుడు చాలా ధనంతో తిరిగి వచ్చాడని తెలిసి గొప్ప గొప్ప వాళ్ళు కూడా అతనితో స్నేహం చేశారు. గంగును పశువుల కాపరిగా పెట్టుకున్న ధనికుడే వాడికి తన కుమార్తెనిచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహం. తన దృష్టిలో ఉత్తమ మానవుడిగా జీవిస్తున్నాను అనుకున్నప్పుడు అధికారులు దుర్ముఖుణ్ణి ఎందుకు నేరస్తుడిగా చూశారు? అతను తరువాత డబ్బు సంపాదించి న్యాయం కళ్ళు కూడా కప్పగలిగితే అతన్ని పెద్ద మనిషిగా లోకం ఎందుకు భావించింది? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. ఒక మనిషి తాను నీతిగా ప్రవర్తిస్తున్నాననుకున్నందువల్ల ఏమీ లాభం లేదు. సంఘనీతిలో మార్పులు జరిగినప్పుడు మనుషులు కూడా దానికి అనుగుణంగా తమ ప్రవర్తనను మార్చుకోవాలి. దొంగగా ఉన్నప్పుడు దుర్ముఖుడు తన తాత ముత్తాతల నాటి సంఘనీతిని మాత్రమే పాటించాడు. ధనంతో తిరిగి వచ్చినాక ఆనాడు అమలులో ఉన్న సంఘనీతిని పాటించాడు. అందుచేతనే ఒకనాటి దొంగ పెద్ద మనిషి అయ్యాడు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.